హలో అండి, welcome to our channel Hansi Cherry cute family. Friends, ఈ వీడియోలో నేను నా మ్యారేజ్లో సెకండ్ పార్ట్ చూపిస్తున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులో మా కథలో హీరో అంటే నా హస్బెండ్ కనిపిస్తున్నారు, ఎంట్రీ ఇస్తున్నారు అనమాట. నేను చూసిన వరకు పల్లెటూరులో ఏంటంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని పక్కన పెట్టి ప్రదానం చేస్తారు. బట్ ఏమో ఇక్కడ ఎందుకో తెలీదు, ఇద్దరికి కూడా వేరువేరుగా అయిందండి. అండ్ నెక్స్ట్ అయితే ప్రదానం అయిపోయిన తర్వాత అందరూ ముత్తైదువులందరూ కూడా హారతి ఇచ్చారు. తర్వాత కూడా ఏంటి అంటే పెళ్ళంటే ఇంకా చిన్నపిల్లలదంతా ఒక గోల అయితే, పెద్దవాళ్ళదంతా ఇంకో గోల అయితే, అండ్ మగవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళందరూ కూడా మంచిగా కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటే చూడడానికి భలే ఉంటుంది కదండి. అందరూ కూడా హడావిడిగా ఏదేదో మాట్లాడేసుకుంటారు. అండ్ ఇక్కడైతే మా కథలో హీరో ఎంట్రీ అయ్యారు చూడండి, ఎంట్రీ ఇచ్చారు. ఇంకా ఏంటంటే ఆయనకి ఫ్రెండ్స్ అనేవారు ఇక్కడ ఉన్నారు, కానీ వాళ్ళు వచ్చేసరికి దూరం అన్నమాట. ఇరుగు పొరుగు ఫ్రెండ్స్ అయితే ఎవరు లేరు ఆయనకి, అందరూ ఆఫీస్ ఫ్రెండ్సే. వాళ్ళందరూ కూడా రిసెప్షన్కే వచ్చారు, ఇక్కడ లేరు. ఆయన చూడండి ఫొటోస్కి మంచిగా పోజులు ఇస్తున్నారు. సో ఇక్కడైతే మా కళ్యాణ మండపం అంటే మా పెళ్ళైన కళ్యాణ మండపం ఎంట్రీ అండి. ఏంటంటే ఫ్రెండ్స్, నాకు మా పెళ్లి డెకరేషన్ చాలా బాగా నచ్చింది, ఎంత బాగా చేశారో. అండ్ ఒరిజినల్ ఫ్లవర్స్తో కూడా చేశారు తోరణాలలాగా. అండ్ చాలా బాగా నచ్చిందండి నాకైతే. అండ్ నేను ఎప్పుడు కూడా ఇలా సిటీలో నా పెళ్లి చేసుకుంటానని ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మనదంతా కూడా విలేజ్ బ్యాచ్ కాబట్టి ఇంకా విలేజ్లోనే ఏదో ఒక విలేజే అనుకున్నాను. బట్ నాకు డెస్టినీ ఇక్కడ రాసి పెట్టాడు దేవుడు. సో ఫైనల్గా అయితే ఇలా సిటీలో చేసుకోవాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి కళ్యాణ మండపం డెకరేషన్ అయితే చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది. సో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మా పెళ్ళి మార్నింగ్ మార్నింగే అయిపోయింది కాబట్టి ఇంకా రిసెప్షన్ టైంలో అయితే ఈ పిల్లలందరూ పువ్వులు మొత్తం పీకి పీకి ఆడేశారు. అండ్ మే మా రిసెప్షన్ అయిపోయి ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళు డెకరేషన్ కూడా తిరిగి తీసేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ డే మళ్ళీ ఇంకో పెళ్ళి ఉందంట. సో ఇంకా వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళకి ఉంటుంది కదండి. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతవరకే. మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.